Krishna జిల్లాలో MLA Bode Prasad, sub collector Misha Singh మధ్య వివాదం ఎట్టకేలకు సద్దుమణిగింది. రైతుల తరపున జరిమానా చెల్లిస్తానని Bode Prasad తెలిపారు. నిన్న జరిగిన ఘటనలో రైతుల తప్పేం లేదని చెప్పారు. వాల్టా చట్టం ప్రకారం రైతులపై కేసులు పెడతాను అనడం సరికాదన్నారు Bode Prasad.
చేలల్లో మురిగి వెళ్తానికి, పైన వచ్చే నీళ్లు కిందకి వెళ్తానికి
అసలు వణుకూరులో పంట కాలువ తవ్వకం దగ్గర ఈ వివాదం మొదలైంది.
స్వచ్ఛందంగా మేము చేసుకుంటున్నాం.
ప్రభుత్వానికి చెందిన గట్టు తవ్వారని ప్రొక్లైనర్ను sub collector Misha Singh seize చేశారు.
మాకెవడో ఏ రూపాయి ఇవ్వాల.
పంట కాలువ తవ్వుతుంటే ప్రొక్లైనర్ను సీజ్ చేయడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంతకుముందు ఏదో చేశారు, ఎప్పుడో చేశారు, తర్వాత చేయట్లా. నీళ్లు పోతున్నాయి, నీళ్లు నిలవండాయి.
రైతుల ఆందోళనతో ఎమ్మెల్యే Bode Prasad రంగంలోకి దిగారు.
మురుగు పోతం కోసమనే మేము క్లియరెన్స్ చేసాం.
ఘటనా స్థలాన్ని పరిశీలించారు. వివాదం లేకుండా ప్రొక్లైనర్ను Bode Prasad వెనక్కి పంపించేశారు. అయితే ఎమ్మెల్యే చర్యపై సబ్ Collector Misha Singh ఆగ్రహం వ్యక్తం చేశారు.
దీంట్లో ఏముంది? నేను క్లియరెన్స్ చేసి నేను ఏం చేశాను?
పోరంకిలోని Bode Prasad ఆఫీసుకు పోలీసులతో వెళ్లారు.
లేదు, ఆ చివరి నుంచి చేసుకుంటూ వస్తున్నారులే, ఆ చివరి నుంచి చేసుకుంటా వస్తున్నారు.
సబ్ కలెక్టర్ వెళ్లడంతో ఉద్రిక్తతలకు దారితీసింది.
నేను అనేది ఇక్కడి నుంచి మట్టి ట్రాన్స్పోర్ట్ అయిందా?
ఈ విషయంలో సబ్ కలెక్టర్ తీరుపై ఏపీ సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేయడానికి ప్రయత్నించారు Bode Prasad.
ఏం చేశారు ఇక్కడ? లేదా బయట నుంచి మట్టి తీసుకొచ్చి కాలువ ఏమైనా పూడ్చారా?
మట్టి బదలాయింపు కాదండి, ట్రైన్ వెళ్ళాలి, వెళ్ళాల్సిన లేదా?
ఇప్పుడు అందులో సబ్ కలెక్టర్ గారు అంటే పెద్ద మట్టి డంపింగ్ చేసి తోలేరంటే ఎక్కడో అర్థం కాదు నాకు.
దీంట్లో వచ్చిన మట్టి అండేస్తారండి చాలకి, తప్పేంటది?
ఇప్పుడు అక్కడంతా తీసి ఎగలేసి పైన వేసుకోరా?
తన్నుడేనండి,
అండేస్తారు తప్ప.
మళ్ళీ కోసుకుపోతా ఉంటది, మళ్ళీ 4 ఏళ్లకే కోసుకుపోతా ఉంటది. నేను ఒక్కనే కాదు, ఈ కాలువ పక్కన ఉన్న ప్రతి రైతు చేసే పని అయింది.
ఇక్కడ నుంచి దాదాపుగా పెనమలూరు సెంటర్ వరకు వచ్చే మురుగంతా దీంట్లో నుంచి వెళ్ళాలి.
దీంట్లో నుంచే వెళ్ళిద్ది.
దాదాపు 2-3 వేల ఎకరాల నీరు వెళ్ళాలి. ఇది చేస్తే తప్ప దీనికి నేరమా?
ఏం చేశాం తప్పు? ప్రతి రైతు చేసేదే. 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి ఒకసారి కోసుకుపోతా ఉంటుంది, తన్నుడు వేస్తా ఉంటాం. దీంట్లో చేసిన తప్పేంటి?
మీరల్లా మురుగేనండి, మురుగు కోసం చేసాం దాన్ని నేల కిందకి వెళ్తామని.
చేలల్లో మురుగు వెళ్తుంది, వాన కురిసి నీళ్లు వెళ్తున్నాయి, మురుగు వెళ్తుంది. ఇవాళ వర్షాలు తక్కువ ఉండా మురుగు, మొన్నటి వరకు నీళ్లు ఉన్నాయి. నీళ్లు ఉన్నప్పుడు మధ్యలో చేలల్లో పంట బయటకు వెళ్ళాలంటే మధ్యలో దారులు లేవు. దిగాలంటే నీళ్లు కొంచెం అది మెరగేసుకున్న చేలల్లో దొండకాయలు కానీ మేమేమన్నా ఇక్కడ రోడ్లు ఎత్తే అనుకోవచ్చు. మేము తవ్వి
నేలలో మురికెళ్తానికి మాత్రమే మనం చేసాము అంతే.
అంతే, మురిగి వెళ్తానికే, శాలల్లోకి వెళ్తానికి, శాలల్లో మురిగి వెళ్తానికి, పైన వచ్చే నీళ్లు కిందకి వెళ్తానికి.
నిన్న జరిగింది వివరణ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చాను. అది అక్కడ పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి రైతు మీద కేసు కట్టి వాల్టా చట్టం పెట్టమని అంటే నేను తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. రైతు ఎవరైనా సరే చేను గట్టు సరి చేసుకోవడంలో ఎవరైనా పర్మిషన్లు తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోకపోతే వాల్టా చట్టం పెడతారు, ఫ్రీజ్ చేస్తారు అనే విషయాలు వాళ్ళకి తెలియదు. అక్కడ.